సత్యవతి ప్రార్థనకి వెళ్ళింది కదా, ప్రార్థన నుంచి వచ్చిన తర్వాత పిల్లలు సత్యవతి సాయంత్రం ఊరు వెళ్తారు. మా అమ్మ వచ్చేపాటికి అసలు ఏ పని ఉండకూడదని పిల్లలు ఇదిగోండి వా గుమ్మాలు తుడిచేసారు. ఇప్పుడు దాకా లోన్ నుండి తుడుచుకొచ్చేస్తున్నారా? యాస్మిని ఏమో కుండలు మొత్తం తోమేద్దామని ఇవన్నీ తీసేస్తుంది. గంజిగట్టు ఉంటే ఆదిత్య అని బయట పారబోయమని చెప్పింది. లోన్ తుడిచేసారా? ఇంకా ఇలా చదిరావా తుడిచి? అంటే ఇంకెలాగా ఇప్పుడు వెళ్ళిపోతే ఒక పది రోజుల దాకా రావని పిల్లలు ఇవన్నీ శుభ్రం చేసేస్తున్నారు అనమాట. బయట చేట ఉంది అక్కడ, డస్ట్బిన్ కాడ చేట ఉంది. ఒరే అది పెన్సిల్ చెక్కునేది తీయది, పని చేస్తుంది. ఇంకొన్నాయి ఇంకా? ఒరే అమ్మ పప్పలు తెచ్చింది ఆదిత్య.
ఏంటది? ఇదిగో తల్లిగా నువ్వు పెట్టు తమ్ముడికి.
సమోసా.
తమ్ముడికి ఏమైనా పెట్టు.
ఈరోజు మన పాస్టర్ గారు పుట్టినరోజు.
పాస్టర్ గారిది పుట్టినరోజు అంటే హ్యాపీ బర్త్డే చెప్పండి.
హ్యాపీ బర్త్డే పాస్టర్ గారు.
నువ్వు
హ్యాపీ బర్త్డే పాస్టర్ గారు.
గట్టిగా.
నాకు సమోసా.
రే ముందు ముందు విషెస్ చెప్పండి రా.
హ్యాపీ బర్త్డే పాస్టర్ గారు.
తినండి, వెళ్ళండి, దెబ్బలాడుకోకుండా తినండి. చేసేసాడు ఆదిత్య స్నానం. సత్యవతి ఆదిత్య స్నానం చేసేసాడా?
బట్టలు వేసుకుంటున్నారా? నిరుడు సత్యవతి నా మీద అలిగి పుట్టింటికి వెళ్ళిపోయింది కదా. అప్పుడు జూన్ ఏడో తారీఖున యాస్మినికి పుట్టినరోజు చేయాలి, కానీ సత్యవతి అక్కడ ఉండటం వల్ల నిరుడు యాస్మినికి పుట్టినరోజు చేయలేకపోయాను. ఈ సంవత్సరం ఎలా కుదరలేదంటే సత్యవతి వాళ్ళ తమ్ముడిది ఎనిమిదో తారీఖు పెళ్ళి, ఏడో తారీఖు ఏమో పెళ్లి కూతురు ఇంటికాడ, ఎనిమిదో తారీఖు ఏమో వాళ్ళ తమ్ముడు వాళ్ళ ఇంటికాడ, అంటే వాళ్ళ పుట్టింటికాడ పెళ్ళి కాబట్టి ఈ సంవత్సరం కూడా యాస్మినికి పుట్టినరోజు అయితే చేయడం కుదరలేదు. మొన్న కడప నుంచి అక్క డ్రెస్ గట్ట పంపింది కదా, డ్రెస్ పంపారు, కానీ ఈ సంవత్సరం కూడా యాస్మినికి పుట్టినరోజు అయితే చేయడం కుదరటం లేదు. ఫ్యాన్ కట్టేయండి,
అలాంటి
నేను వేస్తానులే, నేను వేస్తానులే యాస్మిని.
తల్లి ఇలా పెట్టుకో.
సత్యవతి పిల్లలు ఇప్పుడు పుట్టింటికి వెళ్తున్నారు. రేపు సాయంత్రం మీ ఇంటికాడ ప్రార్థన, పెళ్ళికి ముందు ప్రార్థన పెట్టించమని చెప్పారంట. రేపు సాయంత్రం వీళ్ళ ఇంటికాడ ప్రార్థన, అందుకే నాకు ఈరోజు వెళ్ళిపోతున్నారు. ఇక ఈరోజు వెళ్తాం వెళ్తాం మళ్ళీ జూన్ పన్నెండో తారీఖు లోపు ఏదో ఒక రోజున వస్తారు, పదకొండున కానీ పదిని కానీ, ఎందుకంటే ఎనిమిదో తారీఖు పెళ్ళి కదా. పెళ్ళి అయిపోయిన తర్వాత స్కూల్ పెట్టే రోజు ఏదో ఒక రోజు వస్తారు. వాళ్ళ తారీఖు ఎంత ఒకటా?
రోజా రెండు ఫస్ట్ ఫస్ట్ ఈరోజు
ఒకటేగా.
ఒకటే.
అయితే ఇదిగో ఈ ఫోన్ ఇస్తాను, పట్టుకెళ్ళి అక్కడ మీ తమ్ముడిది పెళ్ళి అంటున్నావు కదా, ఆ పెళ్లి వీడియోలు తీసి ఈ ఛానల్లో పెట్టు. వెళ్ళేటప్పుడు తీసేస్తానులే ఫోన్, ఈ లోపు ఛార్జింగ్ ఎక్కిద్ది.
మా జోబులో పెట్టుకున్నాను.
మరి అమ్మకి వదిలేస్తా నువ్వు
డబ్బులు ఛార్జీ డబ్బులు లగేజ్ ఎలా వెళ్ళద్దని
ఇందులో కూడా పెట్టుకోండి.
అందులో కూడా పెడతా. చిన్న సజ్జలు కదా, ఇది ఎక్కువ పెట్టినట్టు చిన్నవి కదా.
యాస్మినికి నిరుడు చేయలేదు పుట్టినరోజు,
వద్దు వద్దు, ఇదా ఆయా యాస్మిన్ డ్రెస్ పట్టుకోను.
పట్టుకెళ్ళిపోండి.
నాది
కరెక్ట్గా పిల్ల పుట్టినరోజునే పెళ్ళి జరుగుద్ది అక్కడ, పెళ్లి కూతురు ఇంటికాడ. ఇంకెక్కడ కుదురుద్ది పిల్లకి పుట్టినరోజు చేస్తాం.
ఇంకా తల్లి
నేను పట్టుకుంటాను. మా అది పట్టుకుంటాను.
స్కూల్ ఎట్టే రోజున ఏదో ఒక రోజున వచ్చేయండి, పన్నెండో తారీఖున స్కూల్స్ కదా.
వచ్చేస్తాం. పుట్టినరోజు చేసింది కదా,
పెట్టే పిల్లలకి ఏ కావాల్సినవి పెట్టే. ఇంకో విషయం ఏంటంటే నిన్న వీడియోలో నువ్వు యాస్మిని డ్రెస్ వేసుకుని చూడు, ఆ డ్రెస్ గురించి చాలామంది కామెంట్లు పెట్టారు,
దేనికంట దేనికి
పిల్లకి డ్రెస్ కుదరలేదని. కానీ పిల్ల
పిల్లలు అనుకున్న డ్రెస్సులే కానీ మనం మాట్లాడట్లేరు.
ఇదిగారా ఆ డ్రెస్ వచ్చేసి యాస్మిని వేసుకుందండి.
అలా ఏం చేద్దాం?
నాకు ఈ డ్రెస్సే కావాలని నేను ఇదివరకు ఎన్నోసార్లు చెప్పాను, పిల్లలకు నచ్చినవి అలా వేసుకుంటున్నారు, మేము అసలు వేస్తలేదని. ఎన్నిసార్లు చెప్పినా సరే మీరు మళ్ళీ అటువంటి కామెంట్లు పెడతానే ఉంటున్నారు. పిల్లలకి ఏది నచ్చితే మనం ఇంకా అది వేసుకోమంటామే. మనం మనకు నచ్చింది పిల్లలు వేసుకోమంటే వేసుకోవట్లేదు. నిన్న యాస్మిని కూడా అంతే, నాకు ఆ డ్రెస్సే కావాలంది. వద్దమ్మ ఈ డ్రెస్ బాగాలేదని చెప్పు, అయినా సరే వినకుండా ఆ డ్రెస్ వేసుకోనివ్వకపోతే నేను ఊరు రానంది. ఇక అందుకే నచ్చి మనకు నచ్చినా నచ్చకపోయినా సరే పాపకు నచ్చింది కదా అని సర్లే నీకు నచ్చిన రోజు నువ్వు వేసేసుకో అని చెప్పాము.
అది తీసేద్దామా?
అందుకే నేను యాస్మిని కాటుకు కూడా నేను యాస్మినే పెట్టుకుంది. ఇప్పుడు కూడా పెట్టుకున్నట్టున్నా మేలు.
పెట్టుకుంది ఇప్పుడు కూడా పిల్ల
ఇక పిల్లలకే వాళ్ళకి నచ్చిన వాళ్ళే పెట్టుకుంటారు, ఇక మన ఇష్టాలు అర్థమైందా? మనం ఏదైనా చెప్పామనుకో ఏడుతున్నారు, ఇది బాగాలేదన్నామా ఇది బాగాలేదమ్మా అన్నామంటే నాకు ఇదే కావాలంటున్నారు. అందుకనే వాళ్ళకి నచ్చింది వాళ్ళనే
వేసుకోమన్నా
వేసుకోమంటే వదిలిపోద్ది. ఒరే నువ్వు బాల్ ఆడుకుని మళ్ళీ ఆడుతున్నావా? ఆ గోళ్ళకి ఆ రంగు అంతా ఊడిపోద్దిరా ఆదిత్య.
తెలుగు
ఇంకొంచెం
డ్రెస్సులు అలాగే ఉంటాయి.
పట్టుకోగలవా పిల్లది?
అది
అది అది నేను పట్టుకుంటాను
ఆదిత్య రా, అమ్మ తల దూద్ది రారా.
తల్లి.
రే ఏంటా నుంచుంటున్నాయంట్రా, కేకేసినప్పుడు రావే.
కానీ ఆదిత్య నువ్వు చాలా ఎక్కువ చేస్తున్నావు.
చేస్తాడు చేస్తాడు, చెవి మీద ఎడితే ఓసారి అప్పుడు లైన్లోకి వస్తాడు. ఈ తింకరాట్లే ఏంటో కేకేస్తుంటే రాపోతాం ఏంటో.
ఒకసారి ఫ్యాన్ అయినా ఉడికొచ్చేస్తుంది. రండి, నీ ఇష్టసారంగా ఆడేస్తున్నావు. చూడు ఎలా అయిపోయింది మొహం. తెలగనన్నా రాత్రి అంత మందంగా పెట్టుకుంటావా?
ఛార్జీకి డబ్బులు నీ దగ్గర ఎట్టు, ఆడి దగ్గర ఉండవు, ఆడు ఎక్కడ దగ్గర వదిలేస్తాడు.
ఉన్నాడు ఆదిత్య అక్కట్టుకోండి. అయిపోయిందా?
అక్కట్టుకుంటుందిరా నువ్వు మైలే.
నమోసెత్త
ఇరవై
చూడలేదు నేను, అది తీసుకురావాలి.
గదిలో
నేను పట్టుకుంటాలే,
వీళ్ళకి
కొత్త జోడు, కొత్త జోడు.
నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు, నేను పట్టుకుంటా.
వీళ్ళకి మంచి బట్టలు పెట్టావా? బట్టలు మంచిగా పెట్టావా? పెళ్ళిలో వేసుకునే బట్టలా? రోజువారీ వేసుకునే బట్టలు పెట్టావా? అవి కాకుండానే పెళ్లి రోజున వేసుకునే బట్టలు పెట్టావా అంటున్నా.
ఇదిగో అమ్మగారు పంపింది.
ఆడికి ఆదిత్యకి పెట్టావా?
అది కూడా పెట్టా.
ఏంటండి ఆదరణ? ఆ కందిపప్పు అవన్నీ నిన్న వంటగదిలో డబ్బాల్లో పోసుకోలేదా?
ఎందుకంటే ఆ ప్యాకింగ్లో ఉంటే కూడా కదండి.
ఇదేనమ్మా.
కొత్త జోడు అయ్యో.
హాయ్
చెప్పు.
నడవండి నడవండి.
హాయ్
రే ఆదిత్య వెళ్ళరా సరే. సరే నువ్వు చెప్పు.
హాయ్ అండి. ఈరోజైతే మేము మా పుట్టింటికి వెళ్తున్నాం.
అలగదులే, మరి అదే ఉంటుంది, అలగదులే ఆదిత్య. ఈ టైంలో ఏం దొరుకుతాయని నేను పెందలకాడ బయలుదేరమని చెప్పాను నేను.
ఆరున్నర బస్సు కూడా ఉంది.
ఉందలే ఇంత చీకటాలప్పుడు ఎందుకని నేను ఎప్పుడో నేను నాలుగింటికి బయలుదేరమని చెప్పాను నేను. చీకటిని మీరు వెళ్ళాలన్నా మీరు చీకటిని రావాలన్నా నాకు అసలు కుదరదు. ఏదైనా సరే పెందలకాడ వెళ్ళాలి, పెందలకాడ రావాలి. ఆరైంది.
అవునా, జోడు వేసుకోండి.
ఇదిగో పెళ్లి వీడియోలు తీసి పెట్టు.
నా హ్యాండ్ బ్యాగ్లో పెడతాను.
సిగ్గుపడకుండా తీయి. సిగ్గుపడ పిల్లలు తీయమన్నా తీసేస్తారు సగ్గా.
సరే, జోడు వేసుకో.
తెలుసు కదా ఎలా కలపాలి ఎలా పెట్టాలో చెప్పాను కదా. అందులో పెడతా సెల్ ఫోను.
అట్లా
పడతలేదా? సజ్జలో పెట్టేసుకోండి అయితే.
సద్దర పెడతాను. ఇదిగో
అది అటు కాదు వెళ్ళేది ఇటు.
రండి.
ఒరే నీ ఆటలకాయ తగ్గించడం కదా, అక్కడికి వెళ్ళాక ఎలాగ ఆడతావు కదా.
మనం అంత జోడు వేస్తాను.
అమ్మా
జోడు పక్క వేసేస్తాను.
ఏ జోళ్ళు
గ్యాస్ పడుకుని వెళ్ళింది.
ఆడే ఎట్టాడు అక్కడ అక్కడ బాడే అని నేను ఎక్కడ దిక్కున పెడతాను నేను. ఇప్పుడు ఆ జోళ్ళు సంగతి ఏముంది? ఆదిత్య నుంచో.
వెళ్ళాడని
నడవండి.
యాస్మిన్ జోళ్ళు అంటే ఏ
ఇగో
రా. ఒరే నీ జోళ్ళేరా ఇయ్యా నీడు ఊరెళ్ళే కూడా
ఇగో
ఏ అందులో బెల్ట్ జోళ్ళు ఉన్నాయి,
ఇయ్యనా? వద్దులే అయ్యే బాగానే ఆడికి. ఒరే వద్దులే
బెల్ట్ జోళ్ళు ఉన్నాయి మంచి.
అయ్యా అయ్యేసుకో.
నా బాగానే
ఆగు, అయ్యగారు బెల్ట్ జోళ్ళు వేసుకుంటున్నాడు. ఇక్కడ నుంచి అండి ఫోటో కూడా తీస్తాను
ఎక్కడ
అక్కడే.
ఇట్రా తల్లి, ఇట్రా.
కట్టిస్తున్నా.
బట్టలు ఎక్కడ పడితే అక్కడ పడేసారు.
ఇందాక కౌరులు చెప్తాకి వెళ్ళారు,
చెప్పేసి
మొత్తం బజార్ అంతా చెప్పారా?
చుట్టుపక్కల వేసేస్తారు కదా
ఏంటది?
ప్యాంట్. అలాగే సైకిల్ మీద ఆరే
నేను ఆరేస్తానులే, ఇక్కడ నుంచి అండి ఫోటో తీస్తా.
రండి కూర్చోండి.
అది అది కూడదే.
అట్లా చూడు, పట్టుకోండి. కోసాక వెళ్తున్నా.
ఒరే ఆదిత్య, నువ్వు మొయ్యలే అక్కనట్టుకుని. బాయ్ పిల్లలు.
బాయ్ నాన్న.
ఎలా?